वनमाली गदीशाङ्गी शङ्खी चक्री च नन्दकी श्रीमान् నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే ఒక అద్భుతమైన వీడియోని మీ అందరి ముందరికి తెచ్చేసాను. ఖచ్చితంగా ఎంత పనులున్నా, ఎంత బిజీగా ఉన్నా, మీకు ఫ్రీగా ఉన్నప్పుడైనా తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, విష్ణు సహస్రనామాలు మాకు చదవాలనుంది, ఏకాదశి తిథుల్లో, పౌర్ణమి తిథుల్లో, ప్రత్యేకమైన పర్వదినాల్లో, శనివారాల పూట మాకు విష్ణు సహస్రనామం చదవాలనుంది. విష్ణు సహస్రనామం ఇంట్లో చదివినా, గుడిలో చదివినా మన బాడీలో జరిగే వైబ్రేషన్స్ కానీ లేదా ఇంట్లో జరిగే పరిణామాలు కానీ ఎంత పాజిటివ్గా ఉంటాయంటే మాటల్లో చెప్పలేను. దాదాపు 6 నెలలుగా నేను పాటిస్తున్నాను. నాకు కలిగినటువంటి అనుభూతిని మీతో పంచుకుంటూ, ప్రతి ఒక్కరూ భయపడకుండా, మేము ఇంట్లోనే ఉంటాము లేదా జాబ్కి వెళ్తాము, చిన్నపిల్లలు ఉన్నారు, మాకు బయటకు వెళ్ళి క్లాసెస్ తీసుకొని చదువుకోవడం నేర్చుకోవడం కుదరదు, మరి మాకు కూడా ఉచ్చారణ లోపం లేకుండా మంచిగా పద్ధతి ప్రకారంగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎలా అయితే టీవీలో చెప్తారో అంతే చక్కగా ఉచ్చారణతో మాకు చదవాలనుంది, ఏం చేయాలి అని అనుకునే వాళ్ళకు గొప్ప సొల్యూషన్ అండి ఈరోజు నేను చెప్పేటటువంటి మాటలు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా మరిన్ని మంచి విషయాల కోసం మన వీడియోని లైక్ చేయండి. చాలా రోజుల నుంచి ఈ విషయాన్ని మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నానండి. అది ఈరోజు టైం వచ్చింది. 5000 మంది ఒక చోట చేరి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుందండి? మనం ఇంట్లో ఒక్కరు కానీ ఇద్దరం కానీ చదివితే, లేదా గుడికి వెళ్ళి ఒక 10 మంది చదివితే అసలు ఆ గుడిలో కానీ మన చుట్టూ కానీ పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆ పరమాత్ముని యొక్క ఆరా అనేది మన చుట్టూ ఉంటుంది. అలాంటిది 5000 మంది ఒక్కసారిగా కూర్చొని అటువంటిది ఉచ్చారణ లోపం లేకుండా, అంటే ఒక అక్షరం కూడా పొల్లు పోకుండా స్వచ్ఛందంగా ఉన్నది ఉన్నట్టు చదివితే మహాప్రాణాక్షరాలతో ఆ మహిమ అనేది మామూలుగా ఉండదు. అలాంటిదే మన హైదరాబాద్లో దుండిగల్లో విశ్వాస్ హైదరాబాద్ 5th annual మీట్ని జరిపారనమాట. అక్కడికి అవధూత పీఠం నుంచి, అవధూత దత్త పీఠం నుంచి స్వామీజీ వారు గారు వచ్చారు. 5000 మంది ఒకే చోట కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, అంత గొప్ప కార్యక్రమంలో నేను కూడా అందులో ఒక మెంబర్ని కావడం నాకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే నేను 6 నెలలుగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తున్నాను. విష్ణు సహస్రనామ పారాయణ అనేది మన ఇంట్లోనే మనకు పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా మనం మధ్యాహ్నం ఫ్రీగా ఉన్నామా, ఉదయం ఫ్రీగా ఉన్నామా, సాయంత్రం ఫ్రీగా ఉన్నామా, రోజుకి ఒక 5-6 క్లాసులు అయితే ఉంటాయండి. మనకు ఉన్న ఫ్రీ టైముని మనం ఎంచుకొని ఆ విశ్వాస్ కంపెనీ మనకు ఒక 21 డేస్ క్లాస్ అయితే నిర్వహిస్తుందన్నమాట. ఆ 21 డేస్లో వాళ్ళు ప్రతీది క్లియర్గా ఒక తల్లి పిల్లకు అక్షరాలు అయితే ఎలా నేర్పిస్తుందో అంతే ప్రశాంతంగా అంతే ప్రేమతో విష్ణు సహస్రనామాలని మనకు నేర్పించడం జరుగుతుంది. వాళ్ళే స్వయంగా ఒక పీడిఎఫ్ని మనకు పంపడం జరుగుతుంది ఆన్లైన్లో, ఈమెయిల్లో. ఆ పీడిఎఫ్ని మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని ఒక పెన్సిల్ని మన దగ్గర ఉంచుకొని అక్షరాలతో సహా రోజుకు 3-4 శ్లోకాల చొప్పున వాళ్ళు క్లియర్గా మనకు ప్రతిరోజు ఒక 45 మినిట్స్ నుంచి 1 అవర్ వరకు క్లాస్ అయితే తీసుకుంటారు. ఆ టైంలో మీరు చక్కగా 21 రోజుల్లోనే విష్ణు సహస్రనామ పారాయణ మీరు పూర్తిగా నేర్చుకోవచ్చండి. చాలా అత్యంత అద్భుతం. నా ఫ్రెండ్ వల్ల నాకు తెలిసింది, నేను నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత వాళ్ళు మనకి ఎగ్జామ్ లాగా కండక్ట్ చేస్తారు. అంటే ఎగ్జామ్ అంటే మనం ఏదో పేపర్ పైన రాసేయడము, ఎక్కడికో వెళ్ళడం కాదు. వాళ్ళు మనం శ్లోకాలు ఎలా చదువుతున్నాం అనేది మొత్తం అయిపోయిన తర్వాత మన నోటితో చెప్పిస్తారు. దాంట్లో వాళ్ళు సెలెక్ట్ చేసి కరెక్ట్గా ఉచ్చరిస్తూ పాడి శ్లోకాలు పాడిన వాళ్ళకి విశ్వాస్ కంపెనీ ఒక సర్టిఫికేట్ని కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే విష్ణు సహస్రనామాన్ని ఉచ్చారణ లోపం లేకుండా చదివేటటువంటి అద్భుతమైన ఒక సర్టిఫికేట్ని మనకు ప్రజెంట్ చేస్తారు. ఆ సర్టిఫికేట్ మనకు ఉండడం వల్ల తిరుపతి కానీ ఎక్కడ ఇలాంటి ప్లేసెస్లో దైవనామ స్మరణ జరిగే చోట ఆ సర్టిఫికేట్ గనక మనకు వచ్చినట్టయితే మనం ఎంత పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా అక్కడ స్వామివారి గర్భగుడి ముందర కూర్చొని కూడా మనం విష్ణు సహస్రనామ పారాయణ చేయొచ్చు. అంటే మీకు అర్థమవుతుందా అండి? మనం తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ స్టేజ్ పైన పాడుతూ ఉంటారు కదా, అక్కడ కూడా మనం విష్ణు సహస్రనామ పారాయణ
సహస్రనామానికి తులతూగేటువంటి ఒక నామాన్ని మన చేత పలికించారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందుకే శంకర భగవత్పాదులు కూడా గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం. ఈ రెండు రావాలి అంటే మిగతా రెండు మనం చేయాలి. నేయం సజ్జన సంగే చిత్తం ధ్యేయం దీన జనాయ చ నిత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. అంటే ఏ మతి అయితే పరమాత్మ స్మరణ చెయ్యకుండా ఉంటుందో ఆ మతి మూఢమై ఉంటుంది.
చూస్తున్నారు కదండి, అవధూత దత్తపీఠం నుంచి గురువు గారు కూడా ఎంత చక్కగా చెప్పారు. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, విష్ణు సహస్రనామంతో సమానమైనటువంటి శ్లోకం ఏదైనా ఉందంటే శ్రీరాముడు యొక్క తారక మంత్రం. అది కూడా ఉచ్చారణ లోపం లేకుండా చదివితేనే దాని యొక్క ఫలితం మనకి కలుగుతుందన్నమాట. ఏ శ్లోకమైనా మనం ఎన్నిసార్లు చదువుతున్నాం అనేది చూస్తారు, కానీ తప్పులు లేకుండా చదివినప్పుడే అది మనకు ఫలితాన్ని కలిగిస్తుందన్నమాట. ఈ కార్యక్రమానికి చాలామంది పెద్దలైతే వచ్చారు. విశ్వాస్ కంపెనీ ఎండి అయినటువంటి శ్రీధర్ గురూజీ గారు, అలాగే పుష్పగిరి నుంచి పీఠాధిపతి గారు కూడా వచ్చారు. అంతేకాకుండా HE governor of Telangana ఆ సార్ కూడా ఇక్కడ కోట్ వేసుకున్నారు చూడండి, మోడీలాగా ఆ సార్ అనమాట. సో అతను కూడా రావడం జరిగింది. అందరినీ కూడా గొప్పగా శ్రీధర్ సార్ని విశ్వాస్ కంపెనీ నుంచి అందరినీ కూడా సత్కరించడం జరిగింది. అయితే విశ్వాస్ కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటి అంటే, విష్ణు సహస్రనామాల్లో ఉన్నటువంటి అన్ని శ్లోకాలు కూడా మన మన యొక్క 27 నక్షత్రాల వారికి ఏ నక్షత్రం వారు ఎంత బలహీనంగా ఉన్నా, గ్రహాలు ఎంత అనుకూలించకపోయినా మన గ్రహాలకు అనుగుణంగా విష్ణు సహస్రనామాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వాళ్ళ జీవితం మొత్తం కూడా ఆ విష్ణుమూర్తి తీసుకుంటాడట. సో అలాంటి విష్ణు సహస్రనామం ప్రతి ఇంట్లో ఉండాలి, ప్రతి ఇంటికి చేరాలి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దాకా ప్రతి ఒక్కరు ఉచ్చారణ దోషం లేకుండా ప్రతి ఒక్కరూ పఠించాలనే ఉద్దేశంతో ఈ విశ్వాస్ సంస్థ అనేది ఓపెన్ జరిగింది. ఇది 5th annual day సందర్భంగా 5000 మంది డెవోటీస్తో విష్ణు సహస్రనామ పారాయణం అత్యంత అద్భుతంగా హైదరాబాద్ దుండిగల్లో జరిగిందండి. మీలో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా, మేము ఎక్కడికి వెళ్ళలేము, ఇంటి దగ్గరే ఉండి చక్కగా విష్ణు సహస్రనామాన్ని మేము నేర్చుకుంటామనే వాళ్ళు, చిన్న పిల్లలకు కూడా బ్యాచెస్ సపరేట్గా ఉంటాయండి. మా పాపకు కానీ బాబుకు కానీ వాళ్ళకు ఉన్నటువంటి టైంలో లేదా వీకెండ్స్లో సాటర్డే సండేస్ కానీ అన్ని రకాల టైమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి మనకు ఆన్లైన్లో విశ్వాస్ కంపెనీలో. సో ఇదంతా మేము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మాకు తెలియదు అనుకునే వాళ్ళు, మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైతే విష్ణు సహస్రనామం చదవాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వాళ్ళని స్వయంగా విశ్వాస్ కంపెనీ గ్రూప్లో నేనే జాయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రజెంట్ నేను ఇప్పుడు 6 నెలలుగా విశ్వాస్ కంపెనీలో కోఆర్డినేటర్గా కూడా పనిచేస్తున్నాను. సో అక్కడ అవన్నీ శ్లోకాలు ఉచ్చారణ లోపం లేకుండా నేర్చుకొని అక్కడ సర్టిఫికేట్ తెచ్చుకొని నేను విశ్వాస్ కంపెనీలో నాకు తోచినంతగా కోఆర్డినేటర్గా అయితే పనిచేస్తున్నాను. సో మీలో ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంది తప్పకుండా నేర్చుకుంటాం అనుకునే వాళ్ళు, దేవుడి కోసం మన జీవితాన్ని మొత్తం మార్చేటటువంటి విష్ణు సహస్రనామాన్ని నేర్చుకోవడానికి మనం ఒక 21 రోజులు రోజుకో గంట టైం కేటాయించలేమా చెప్పండి. తప్పకుండా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వాళ్ళందరికీ కూడా నేను లింకును పంపిస్తాను, నేనే స్వయంగా జాయిన్ చేస్తాను.
ఖచ్చితంగా అందరూ కూడా ఇందులో మనస్ఫూర్తిగా పాల్గొనాలని. అంటే స్కూల్లో కూడా ఎన్ని పీరియడ్స్ చెప్పినా కూడా 6, 7 ఇలా పీరియడ్స్ ఉంటాయి కదా, ఒక్క పీరియడ్ కూడా విష్ణు సహస్రనామం ప్రతి ఒక్క పిల్లలు వేదాలు చదివే విధంగా విష్ణు సహస్రనామం అందరికీ చేరాలనే గొప్ప సంకల్పం అండి. అందుకోసం ఈ విశ్వాస్ కంపెనీ ఉందన్నమాట. దీంట్లో రూపాయి ఖర్చు లేదు, మీరు ఎటువంటి డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామాన్ని ఏకాగ్రతతో నేర్చుకోవడం మాత్రమే మనం చేయాల్సిందనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని, అందరం కూడా విష్ణు సహస్రనామ పారాయణను మనస్ఫూర్తిగా చదివి మన జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులను తట్టుకునేటటువంటి శక్తిని, ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని మనమందరం కూడా పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. సో చెప్పాను కదా, మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టిన మీ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని నేనైతే యాడ్ చేస్తానన్నమాట. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Mrudula's world. So మీరు నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేయొచ్చు. నిజంగా చెప్తున్నా, అసలుకే నాలుక తిరగని వాళ్ళు కూడా స్పష్టంగా నేర్చుకోగలరని నేనైతే 100% గ్యారంటీ ఇస్తానన్నమాట. సో ఇది అండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మన వల్ల ఒక్కరు జాయిన్ అయినా పుణ్యం మనకు వస్తుంది. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, మీరు కూడా ఇందులో భాగస్వాములు కండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.